రాజకీయ కక్ష పాలన జరుగుతుంది. ఇచ్చిన డబ్బులకి మళ్ళా తిరిగి ఈ అని నా పైన వచ్చి ఆడోళ్ళు పంపించి నా పైన నాకు కొట్టి తిట్టి ఎటువంటి అట్ట అసభ్యాలుగా మాట్లాడి మళ్ళీ నాకు వచ్చేసి మళ్ళీ యాభై లక్షలు బాకీ, ముప్పై లక్షలు బాకీ అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో మహేశ్వర్ రెడ్డి అతని కాడ నేను ముప్పై లక్షల డబ్బులు తీసుకున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో డబ్బులు ఇచ్చేసినాను. కనీసం ఐదు రూపాయలు వడ్డీ, ఒకటిన్నర లక్ష డబ్బులు బాకీ ఉన్నాను. వడ్డీ డబ్బులు వచ్చేదాన్ని అడిగితే నేను బాండ్లు అడిగినా, అయ్యా నేను బాకీ ఉండే బాండ్లు ఇవ్వమంటే నువ్వు ఒకటిన్నర లక్ష వడ్డీ డబ్బులు ఇవ్వాలా, తను ఇయ్యలేదు కాబట్టి నేను ఇయ్యలేదు అన్నాడు. దాని తర్వాత రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది. ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు సంవత్సరాల దాకా అతను కాడికి రాలేదు, నేను అతనికి అడగలేదు. ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో ఆడోళ్ళు వచ్చి గత ఒక వారం కిందట ఇరవై తొమ్మిదో తేదీ వచ్చి నాకు అడిగినారు, అన్న డబ్బులు ఇన్నా అంటే, ఏం డబ్బులు అమ్మా, డబ్బులు అన్నీ వచ్చేసినాను, ఒకటి నన్ను లక్ష ఇయ్యాలంటే అన్ని అన్నా అని అన్ని ఆడి నుంచి వెళ్ళిపోయినారు.
లైటింగ్ చేసిన లైటింగ్ ఇంకా కొంచెం ఉంది.
మళ్ళా నాలుగో తేదీ వచ్చేసి దాని మధ్యలో వచ్చేసి నేను ఒక నోటీస్ పంపించినాను, లాయర్ నోటీసు. మా మీకు ఏమన్నా నేను డబ్బులు బాకీ ఉంటే లాయర్ ద్వారా నోటీస్ పంపించండి, మీకు ఇట్లా ఈ మాదిరిగా నా అంగడి కాడికి వచ్చి నా వ్యాపారం కాడ నాకు ఇబ్బంది పడకండి అని నేను లాయర్ నోటీస్ పంపించిన. దానికి ఏం సమాధానం ఇలా. నాలుగో తేదీ పొద్దున్న తొమ్మిదిన్నర గంటకి నా కాడికి వచ్చి ఆడోళ్ళు నలుగురు ఐదు మంది నాకు కాళ్ళను పట్టుకొని ఎట్లా అంటే అట్లా మాట్లాడి ఎట్లా అంటే అట్లా తిట్లు చేసి నాకు కాళ్ళ చొక్కు చొక్కలు పట్ట పక్కని నాకు తిట్టలు చేసి గలీజ్ గలీజ్ బూతులు తిట్టి ఇంత దౌర్జన్యాలు చేసి ఈ మాదిరిగా ఈ మాదిరిగా కక్ష సాధింపు రాజకీయం జరుగుతుంది. కక్ష సాధింపు రాజకీయం జరుగుతుంది. నేను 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 అదే నేను నా ముస్లిం కాబట్టి నా సంప్రదాయంలో ఖురాన్లో ఉండాలి. నేను ఆ ఇంత నీళ్ళు కొట్టి ఇట్లా తిట్టే కూడా నేను నోట్ చేసి ఒక మాట ఇల్లు చెప్పలేదు. నాకు మెడ పెట్టి ఎంత తిట్టి తిట్టారు, ప్రజలందరూ చూసినారు. ఆడ సీసీ కెమెరా కూడా ఉన్నాయి. మా పిల్లోడు వచ్చి వీడియో తీసినాడు. నేను దేనికోసం చేస్తాను ఇది అంతా అంతా కక్ష రాజ్య కక్ష సాధింపు రాజకీయం జరుగుతుంది టీడీపీ పాలనలో. ఏమంతా మీకు డబ్బులు ఆడంటే అంజద్ అన్న నేను వైసీపీ కార్యకర్తని నా పార్టీకి వచ్చి ఏం జరిగింది అని మాట్లాడడానికి వస్తే అంజద్ పైన అంజద్ అన్న అనుచుడు అని అని ఏం ఏం అంజద్ పైన పైన అని అన్న రకాల మాటలు వస్తాయి. నాకన్నా ముందు వంటల్లో వచ్చేసి టీడీపీ వాళ్ళు వచ్చి ఉంటారు. వాళ్ళు వచ్చేసి పక్కా ప్లాన్తో నాకు పైన ఆడోళ్ళు పంపించి నా పైన దౌర్జన్యాలు చేసి ఇంత నాకు మాట్లాడారు. నాకు ఇది యాడి న్యాయం, ఇది నాకు ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఆరు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది ఏడా రెండు వేల ఇరవై ఐదు ఏడా ఇన్ని సంవత్సరాలు మా ప్రభుత్వం అంటే చెప్తానని మీరు ప్రభుత్వం ఉందానికి డబ్బులకి ఏం అవసరం మా తల్లి? డబ్బులు వచ్చి అడగచ్చు కదా, అంజద్ అని అడగచ్చు కదా, ఎస్పీకి నోటీస్ పెట్టచ్చు కదా, పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చు కదా. ఇన్ని రోజులు మీరు యాడి పడినారు? ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అడగ రాలేక, డబ్బులు అడగలేక ఈ రోజు కక్ష రాజ్యం పరిచిస్తున్నారు. కేవలం రాజకీయ టీడీపీ వాళ్ళు నా పైన దౌర్జన్యం చేస్తున్నారు.